ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మళ్ళీ వచ్చేసాను. ఈ రెసిపీ పేరు నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ అయితే దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా టేస్ట్ కూడా బాగుంటుంది, మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం అని చెప్పేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు షుగర్ వరకు యాడ్ చేసుకున్నాను. అందులోనే ఒక 5-6 ఇలాచి కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కా పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకొని అందులోకి మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ మొత్తం అంతా వేసేసుకోండి. మనం ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్తోని ఎండు కొబ్బరి తురుము ఒకటి, ఇంకా మిల్క్ పౌడర్ ఒకటి తీసేసుకోవాలి. మూడు ఈక్వల్ గా తీసేసుకోవాలన్నమాట. ఇలా అవి కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకొని 4 స్పూన్ల వరకు మిల్క్ యాడ్ చేసుకోండి. అంత మించి ఎక్కువ యాడ్ చేయొద్దు. ఇలా మొత్తం అంతా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేస్తేనే మనకి ఆ స్వీట్నెస్ అనేది వస్తుందన్నమాట. ఇలా యాడ్ చేసుకొని ఇది కూడా మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకోండి బాగా. ఎందుకంటే మనం హార్డ్ అయ్యాక టూటీ ఫ్రూటీ యాడ్ చేసాం కాబట్టి కొంచెం మొత్తం కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా ప్లేట్ లోనే రోల్ లాగా చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అల్యూమినియం ఫాల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ గీ వేసేసి ఇలా మొత్తం అప్లై చేసి మన రోల్ చేసి పెట్టిన మిశ్రమాన్ని మొత్తం తీసుకొచ్చి ఇందులో పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్లు రోల్ చేయండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం చాక్లెట్ ని ఎలా ర్యాప్ చేస్తామో అలా ఎడ్జెస్ ని ఇలా మొత్తం అంతా ర్యాప్ చేసి దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి. నార్మల్ ఫ్రిడ్జ్ లో పెడితే చాలు. ఇలా గంట తర్వాత చూడండి మనం చేసిన రోల్ అనేది ఎంత హార్డ్ గా అయిపోయిందో. ఇంకా తర్వాతకి మనకి నచ్చిన షేప్ లోని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఇంకా ఏదైనా ఫంక్షన్ అప్పుడు కానీ ఇంట్లో తినబుద్ధి అయినప్పుడు కానీ ఇలా స్వీట్ రెసిపీని ట్రై చేయండి. స్టవ్ వెలిగించే పనే ఉండదు అసలు. అయితే దీని పేరు వచ్చేసి కోకోనట్ బర్ఫీ గాని మిల్క్ బర్ఫీ గాని అంటారు. అయితే ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye bye.